హలో అందరికీ, welcome back to my channel Vijay Kokkeragadda. యూఎస్ఏలో cyber Monday deals start అయిపోయాయి. Thanks giving black Friday తర్వాత వచ్చే మండేని సైబర్ మండే అంటారు. ఈ సైబర్ మండేన ఎలక్ట్రానిక్స్ భారీ డిస్కౌంట్స్ ఉంటాయన్నమాట. ఈరోజు మనం బెస్ట్ బైలో డిస్కౌంట్స్ ఎలా ఉంటాయో చూద్దాము. బెస్ట్ బై ముందైతే చూశారు కదా, పార్కింగ్ కూడా ఫుల్గా ప్యాక్ అయిపోయింది. అస్సలు కారు పెట్టడానికి కూడా ఖాళీ లేదు, అంతా బిజీగా ఉందన్నమాట. ఈ సైబర్ మండే రోజు బెస్ట్ బైలో ఎలక్ట్రానిక్స్ బాగా చీప్గా అండ్ డిస్కౌంట్కి వస్తాయన్నమాట. అందుకే చాలామంది బెస్ట్ బైకి వచ్చి ఎలక్ట్రానిక్స్ని కొనుక్కుంటారు. ఇప్పుడు మనం బెస్ట్ బై లోపలికి వెళ్ళి అసలు ఎలాంటి డీల్స్ పెట్టారు, ఎలాంటి డిస్కౌంట్స్ ఉన్నాయి, సైబర్ మండే సేల్ ఎలా ఉంటుంది బెస్ట్ బై లోపల అనేది చూద్దాము. యుఎస్ఏలో thanks giving black Friday తర్వాత వచ్చే మండేని సైబర్ మండే అంటారు. యుఎస్ఏ, కెనడా, యూకేలో కూడా ఈ సైబర్ మండేని చేస్తారు. సైబర్ మండే అంటే ఈ black Friday thanks giving sales ఏవైతే ఉన్నాయో ఇవి మండే రోజు కూడా కంటిన్యూ అవుతాయి అన్నమాట. అలాగే కొన్ని ఎలక్ట్రానిక్స్ మీద మెయిన్గా స్పెషల్ డిస్కౌంట్స్ ఉంటాయి, అందుకే దీన్ని సైబర్ మండే అంటారు. సో ఇప్పుడు ఈ సైబర్ మండే వాతావరణం ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. కొంతమంది అయితే ఆన్లైన్లోనే షాపింగ్ చేసేస్తారు, అందుకే ఇంకా అంత క్రౌడ్గా లేదు. బట్ చాలామంది అయితే షాప్కి వస్తారు, ఏదైనా స్పెషల్ డిస్కౌంట్స్ ఉంటాయేమని చెప్పి చాలామంది ఇలా షాప్కి వస్తారు. సో ఈ బెస్ట్ బై అనేది చాలా ఫేమస్ అనమాట యూఎస్ఏలో. మెయిన్గా ఎలక్ట్రానిక్స్ అన్నీ ఉంటాయి, టీవీస్, ల్యాప్టాప్స్ కానీ కెమెరాస్, దొరకందంటూ ఉండదు, అన్ని ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట.
టీవీలు సేల్స్ అయితే మామూలుగా లేవు, ఫుల్ డిస్కౌంట్లు పెట్టినట్టున్నారు టీవీలు.
సో ఇక్కడ ఈ సెక్షన్ చూస్తే టీవీస్ సెక్షన్ అనమాట. మెయిన్గా ఈ సైబర్ మండే కానీ బ్లాక్ ఫ్రైడే కానీ వచ్చిందంటే పెద్ద పెద్ద టీవీలు, హోమ్ థియేటర్స్ కానీ ఇలా ఎక్కువ సేల్లో కొనుక్కుంటారు అనమాట.
అసలు టీవీలు కొనడానికి చాలా మంది పోటీ పడుతున్నారు. ఇవన్నీ టీవీ సేల్స్లో పెట్టారన్నమాట.
ఈ టీవీస్ అయితే భలే ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. చాలా వరకు డిస్కౌంటెడ్ ప్రైస్లో పెట్టారనమాట. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. బెస్ట్ బైలో ప్రైస్ మ్యాచింగ్ అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది. మనము ఏదైనా టీవీ ఇప్పుడు $500 కొన్నాం అనుకోండి, అది నెక్స్ట్ మంత్లో ప్రైస్ డ్రాప్ అయితే కనుక $300కి ప్రైస్ తగ్గిందనుకోండి, మనకి ఆ $200 అనేది బ్యాక్ ఇచ్చేస్తారు. సో మనం ముందే ఎక్కువకు కొన్నాము అనే బాధపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా రేటు తగ్గిందనుకోండి, ఆ ప్రైస్ అనేది, ఆ మిగతా అమౌంట్ అనేది మనకి రిటర్న్ చేస్తారు. ఈ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూసారు కదా, ఎక్కువగా టీవీస్ ప్యాక్ చేసి ఉన్నాయన్నమాట. ఎక్కువగా టీవీస్ సేల్ అవుతాయి ఈ సైబర్ మండే కానీ బ్లాక్ ఫ్రైడే డీల్స్లో కానీ టీవీస్ బాగా సేల్ అవుతాయి.
ఈ TCL 50 inches TV మంచి డీల్ అనమాట ఇది. దీని ఒరిజినల్ ప్రైస్ $400, $160 ఆఫ్ పెట్టారు. $240కి ఈ 50 ఇంచెస్ టీవీ వచ్చేస్తుంది. TCL TV చాలా బాగుంటుంది. TCL మంచి డీల్ ఇది యాక్చువల్గా. $240కి అంటే $160 ఆఫ్ చేశారు.
చెక్అవుట్ దగ్గర బిల్లింగ్ కోసం చూశారు కదా, చాలా పెద్ద లైన్ ఉంది. ఇక్కడ వీళ్ళందరూ చూసేది యాపిల్ ప్రొడక్ట్స్. యాపిల్ ప్రొడక్ట్స్ కూడా ఇలా డీల్స్లో పెడతారు. పాత మోడల్ ఐఫోన్స్ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఐఫోన్ 13 ఇది.
Is still a great watch.
iPhone 13 వచ్చేసి $500 పెట్టారు.
I feel like unless I'm
ఐఫోన్ 14 వచ్చేసి $630కి పెట్టారు. ఇవన్నీ అన్లాక్డ్ phones అనమాట, Old models.
related stuff. Oh, because I didn't know that part.
IPhone 15 వచ్చేసి $730కి పెట్టారు.
<laughs> I don't know how to use the personal.
Apple ప్రొడక్ట్స్లో అంత ఎక్కువ డిస్కౌంట్స్ ఉండవు జనరల్గా.
Yeah.
ఒక $100, $50 are $100 అట్లా ఉంటాయి డిస్కౌంట్స్. ఇంకా ఇవి ఎయిర్పోడ్స్ అనమాట. Latest model AirPods 4 and Pro 2 కూడా ఉన్నాయి. ప్రో 2 అయితే మంచి ఆఫరే పెట్టారు, $160కి ప్రో 2 వస్తుంది. కాస్ట్కోలో అయితే $180 పెట్టారు ప్రో 2. ఇవి ఐప్యాడ్స్ అనమాట. వీటిలో కూడా ఎక్కువ డిస్కౌంట్ ఉండదు, $50 are $60 అట్లా ఉంటుంది డిస్కౌంట్. సో ఇక్కడ ఇవన్నీ యాపిల్ ప్రొడక్ట్స్ అనమాట వీళ్ళు చూసేది.
But I don't know. I think it's like I feel like it's already good with a lot of the health markers, but I just am like I think it could be of use to you.
Apple watch SE కూడా మంచి డీల్లోనే ఉంది. ఇది దీని original price $250. Apple watch SE basic model అనమాట.
And there's also like they both have fall detection and like emergency just in case.
$169 పెట్టారు సేల్కి. original price అయితే $250. ఇంకా ఈ డీల్స్లో స్పెషల్ ఏంటంటే ల్యాప్టాప్స్. చాలామంది ల్యాప్టాప్స్ ఈ సైబర్ మండే డీల్స్లో కానీ బ్లాక్ ఫ్రైడే డీల్స్లో కానీ ఎక్కువగా కొనుక్కుంటారు. ఇక్కడ ఇదంతా ల్యాప్టాప్స్ సెక్షన్ అనమాట. మన ఇండియాతో పోలిస్తే ఇక్కడ ల్యాప్టాప్స్ చాలా తక్కువగా వస్తాయి, ఎందుకంటే ఇది ట్యాక్స్ తక్కువ ఉంటుంది యూఎస్ఏ ఎలక్ట్రానిక్స్ మీద, అలా తక్కువ ఉంటుంది. అలాగే ఇలా డీల్స్ పెట్టినప్పుడు ఇంకా చాలా తక్కువకి వస్తాయి అన్నమాట ల్యాప్టాప్స్. ఇవన్నీ ఇక్కడ కనిపిస్తున్నవన్నీ మానిటర్స్.
ఈ గూగుల్ వాచెస్ డీల్స్ ఎలా పెట్టారో చూద్దాము. ఈ గూగుల్ ఫిట్బిట్ 2 అడ్వాన్స్డ్ ఈ వాచ్ వచ్చేసి $180. దీని ఒరిజినల్ ప్రైస్ $250 ఉంది, చూసారు కదా. $70 ఆఫ్ అనమాట సేల్లో. సో ఇది ఈ వాచ్ వెర్సా 4 ఫిట్బిట్, ఇది $120. దీని ఒరిజినల్ ప్రైస్ $200, అంటే $80 ఆఫ్ చేసి పెట్టారు బ్లాక్ ఫ్రైడే సేల్లో. ఇంకా ఈ వాచెస్ కూడా అంతే, దీనికి $60 లెస్ డిస్కౌంట్లో పెట్టారు. ఈ వాచ్ $100కి వచ్చేస్తుంది ఇది. ఈ ఫిట్బిట్ ఈ వాచ్ కూడా $70కి వచ్చేస్తుంది ఈ వాచ్. ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి $100, $30 ఆఫ్ పెట్టారు. సో ఇలా ఉంటాయన్నమాట. ఇక్కడ మనం శాంసంగ్ వాచెస్ కూడా చూద్దాము ఎలా ఉన్నాయో. సో ఈ శాంసంగ్ గెలాక్సీ వాచ్ అల్ట్రా వచ్చేసి దీని ఒరిజినల్ ప్రైస్ $650 ఉంది, చూసారు కదా. $190 ఆఫ్ పెట్టారు. మంచి డీల్ ఇది. ఈ watch Samsung Galaxy watch ultra watch $460కి వస్తుంది. మామూలుగా అయితే ఇది $650, $190 ఆఫ్ పెట్టారు. శాంసంగ్ గెలాక్సీ వాచ్ అల్ట్రా ఇది కూడా $180, $188 ఆఫ్ పెట్టారు ఈ వాచ్. ఇది $270 Samsung Galaxy watch 7 ఇది. ఈ వాచ్ 7 వచ్చేసి $270. గెలాక్సీ వాచ్ FE ఈ వాచ్ వచ్చేసి $160, $40 ఆఫ్ పెట్టారు బ్లాక్ ఫ్రైడే సేల్లో. ఈ వాచ్ $280, $150 ఆఫ్ పెట్టారు. దీని ఒరిజినల్ ప్రైస్ $430. గెలాక్సీ వాచ్ 6 దీని ఒరిజినల్ ప్రైస్ $430. సో ఇప్పుడు $150 ఆఫ్ పెట్టేశారు బ్లాక్ ఫ్రైడే సేల్లో. సో ఇలా ఉంటాయన్నమాట. శాంసంగ్ ట్యాబ్స్లో డీల్స్ కూడా పెట్టారు. శాంసంగ్ గెలాక్సీ ట్యాబ్ S9 $370కి వస్తుంది. $150 ఆఫ్ చేశారు బ్లాక్ ఫ్రైడే డీల్లో. S9. Samsung Galaxy tab A9 దీంట్లో $70 ఆఫ్ చేశారు. ఇది A9 plus. Lenovo tabs black Friday deal చూద్దాము. ఈ చిన్న ట్యాబ్ M9 అంట, ఇది $80కి వచ్చేస్తుంది. $60 ఆఫ్ పెట్టారు బ్లాక్ ఫ్రైడే డీల్కి. ఈ tab M11, Lenovo tab M11 $180కి వచ్చేస్తుంది. ఇది Lenovo tab plus 11.5 inches tab ఇది. ఇది $190కి పెట్టారు, $100 ఆఫ్ పెట్టారు బ్లాక్ ఫ్రైడే డీల్లో. ఇది లెనోవో ట్యాబ్ P12 $380 పెట్టారు. ఇక్కడ గూగుల్ వాచ్లు ఫోన్లు ఉన్నాయి చూద్దాము. Google Pixel Watch 3, Google Pixel Watch 3 $330కి ఉంది, $70 ఆఫ్ అనమాట.
Google Pixel Watch 2 $180, $70 off ఉంది. ఇది గూగుల్ పిక్సెల్ వాచ్ 2, ఇది గూగుల్ పిక్సెల్ వాచ్ 3 ఇది. సో $70 ఆఫ్ ఉంది గూగుల్ పిక్సెల్ వాచెస్లో. ఇవి గూగుల్ ఫోన్స్. ఇవి Google Pixel 8a 128 GB $100 off ఉంది, $400కి వస్తుంది. ఈ గూగుల్ పిక్సెల్ ఫోన్స్ అన్నిటిలో $100 ఆఫ్ చేశారు బ్లాక్ ఫ్రైడే డీల్కి. సో ఇది Pixel 9, Pixel 8, Pixel 9 Pro, Pixel 9 Pro XL. So ప్రతి పిక్సెల్ ఫోన్లో $100 ఆఫ్ ఉంది. ప్రోలో అయితే $200 ఆఫ్ ఉంది. Samsung phones Black Friday deals ఇలా పెట్టారు. గెలాక్సీ S24 FE phone వచ్చేసి $450, 200 ఆఫ్ పెట్టారు బ్లాక్ ఫ్రైడే డీల్లో. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి $650, బట్ $200 ఆఫ్ చేశారు బ్లాక్ ఫ్రైడే డీల్కి, $450కి వస్తుంది ఇది. గెలాక్సీ A35 5G వచ్చేసి $200-300 ఉంది, $100 ఆఫ్ ఉంది బ్లాక్ ఫ్రైడే డీల్లో.
చూశారు కదా యూఎస్ఏలో సైబర్ మండే హడావుడి ఎలా ఉందో.
హలో అందరికీ యూఎస్ఏ.
మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, see you, take care, bye bye. Me Vijay Kokkeragadda.